మొండి వైఖరి, మోడీ మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ, నశించాలి మోడీ మొండి వైఖరి, నశించాలి మోడీ మొండి వైఖరి, నశించాలి మోడీ మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మోడీ మొండి వైఖరి.
నాయకత్వాన మరి నిరసన ప్రోగ్రాం తెలియపరచడం జరిగింది. ఎందుకంటే మరి పార్లమెంట్లో 146 మంది పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేసి వాళ్ళు లేకుండా వాళ్ళ ఇష్టరాజ్యంగా బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం మరి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ మరి ఈనాడు వాళ్ళు ఏకపక్షంగా తీర్మానం చేసుకుంటూ ప్రజా అవసరాలను పక్కన పెట్టి వాళ్ళ స్వార్థం కొరకు మరి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల కొరకు మరి వాళ్ళు ఈనాడు ఆదాని అంబానికి పూడియ మూసిపెట్టినట్టుగా పేదలకు చేసింది ఏం లేదు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తాను, ఒక ఉద్యోగం ఇవ్వకుండా మరి అదే కాకుండా రైల్వేలు, కరెంటీలు మరి ఎన్నో విధానంగా ప్రభుత్వ సంస్థలను నమ్ముకొని మరి పబ్బం కడుతున్నటువంటి మరి ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. మరి ప్రజలను, మహిళలను, యువకులను, యువతలను మర్చిపోయి ఈనాడు మరి కార్పొరేట్ వ్యవస్థలకు, సంస్థలకు పబ్బం కట్టి మరి పేద రైతాంగాన్ని పక్కన పెట్టి, యువకులను పక్కన పెట్టి, మహిళలను పక్కన పెట్టి మరి పార్లమెంట్లో బిల్లులు పాస్ చేసుకోవడానికి ఏ ఒక పక్షంగా ఒక బీజేపీ వాళ్ళే సభ్యులను పెట్టుకొని మిగతా వాళ్ళందరూ సస్పెండ్ చేసి బయటకు పంపించి ఈ విధంగా చేస్తున్నటువంటి పార్లమెంట్ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈరోజు మేము భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన మరి జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మేము ఖండిస్తున్నాం.
మరి అన్ని మిత్రపక్షాలను కూడా వారు బహిష్కరించడం అంటే ఈ ప్రజాస్వామ్యంలో మరి అడిగే హక్కు లేదా? మరి ఈ దేశంలో ఒకటే పార్టీ మరి ఉండాలనే వాదనతోని మోడీ గారు చేసే విధంగా చేస్తుండు. మరి అదేవిధంగా మరి ఈరోజు అన్ని మన రాష్ట్ర లెవెల్లో మేము ధర్నాలు చేసి మరి మోడీ చేసే కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఈ నినాదాలు చేస్తున్నాం. అదేవిధంగా మోడీ ఏ ఒక్క మూడు నాలుగు వ్యక్తులకు చేసుకుంటూ ఈ దేశాన్ని నాశనం చేసుకుంటూ మొత్తం నాశనం చేస్తుండు. మరి అది మరి ఎంతవరకు మరి బాగుంటుందో రేపు మరి మా కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపించే అవకాశంగా.